దో మీరు వైఎస్ఆర్సీపీ అనే ఒక పార్టీతోటి మీకు ఎలాంటి విభేదాలు లేనప్పటికీ దాని బ్యాక్గ్రౌండ్ మీకు తెలుసు. ఆ పార్టీ అధ్యక్షుడిని ఇన్సిడెంటల్లీ మీరు ఆయన్ని duty, yeah as a duty. So కానీ కొన్ని సందర్భాల్లో వైఎస్ఆర్సీపీ పై, పాలనపై, ప్రభుత్వం పైన చెప్పినటువంటి కొన్ని పాజిటివ్ కామెంట్స్ వల్ల మీకు వైఎస్ఆర్సీపీకి మధ్య కూడా ఏదో అవగాహన ఉంది, అసలు పార్టీ పెట్టడానికి వాళ్ళు కూడా హెల్ప్ ఇది కూడా ఉంది అనేది కూడా విమర్శలు వచ్చాయి. దాని గురించి
ఇదే రాజకీయాలకు రాజనీతికి ఉన్న తేడా. మంచి జరిగితే మంచి అని చెప్పండి, చెడు జరిగితే రాష్ట్రంలో 11 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని మనం విమర్శిస్తూనే ఉన్నాం. రోడ్లు బాగులేవు, ఉద్యోగాలు లేవు, నోటిఫికేషన్ల కోసం పిల్లలు ఎదురు చూస్తున్నారు, ఎకానమీ టోటల్గా ఇదైపోయింది, ప్రతి శుక్రవారం వెళ్ళి అప్పులు తెచ్చుకోవాల్సి వస్తుంది. ఈ పరిస్థితి గురించి కూడా మాట్లాడాము. ఇప్పుడు ఎలాగుందంటే ఇక్కడి పరిస్థితిలో రెండు పార్టీలు ఏం చేస్తున్నాయంటే ఒక చిన్న విషయాన్ని పట్టుకొని దాన్ని రాద్ధాంతం చేసి వీళ్ళకి ఈ విధంగా అట్రిబ్యూట్ చేయడం చేస్తున్నారు. నేనేమన్నారు, నాడు నేడు కార్యక్రమం బాగుందన్న. ఎందుకంటే నేను చదివిన స్కూల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా అయింది, బ్రహ్మాండంగా 3 వాటర్ కూలర్స్ పెట్టారు, ప్యూరిఫైయర్స్ పెట్టారు, తర్వాత మాకు వాటర్ ట్యాంక్ వచ్చింది. ఇవన్నీ మాట్లాడాను నేను. ఎస్, ఒక మంచి జరిగితే మంచి అని చెప్పకూడకపోతే మనం ఎందుకంటే మనుషులమా మనం? అది కావాలి, అదే రాజనీతి. మేము జై భారత్ నేషనల్ పార్టీ కూడా రాజనీతి గురించి ఆలోచిస్తుంది కానీ రాజకీయాల గురించి ఆలోచించదు. ఎస్, కిడ్నీ ఎఫెక్టెడ్ ప్రాంతంలో, ఉద్దానం ప్రాంతం ఎక్కడైతే నేను ఒక గ్రామాన్ని దత్తత తీసుకున్నారో అక్కడ వాటర్ సిస్టము, తర్వాత ఒక రీసెర్చ్ సెంటరు, 200 పడకల ఆసుపత్రి, ఇవి కూడా కట్టించారు.
Water plant.
మరి అది కరెక్ట్ కాదా? కాబట్టి మంచి ఉంటే మంచి అనడం వల్ల దాన్ని వెంటనే అట్రిబ్యూట్ చేస్తారు. ఈయన ఈ పార్టీ ఇచ్చాడు, ఈయనకి ఈ పార్టీ సీట్ ఇస్తున్నారు, విశాఖ నుంచి ఈయన కంటెస్ట్ చేయబోతున్నాడు, ఇది కూడా చేశారు. విశాఖ నుంచి వైఎస్ఆర్ అభ్యర్థిగా లక్ష్మీనారాయణ, జయప్రకాష్ నారాయణ గారు ఎక్కడో ఒక చోట మాట్లాడారని ఆయన విజయవాడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఆయన.
అవును.
అంటే జనాలు ఏ విధంగా ఆలోచిస్తున్నారు, ఈ పార్టీలు ఏ విధంగా ఆలోచిస్తున్నారు, వాళ్ళ మైండ్ సెట్ ఎంత కిందికి దిగిపోయిందో అన్నది మనం తెలుసుకోవచ్చు.